అందరికీ నమస్కారం. Welcome to 77 media. కల్తీ మద్యం వ్యవహారంలో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ను ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈ విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలేలా ఉంది. వైసీపీ నాయకులు రాబోయే రోజుల్లో ఇంకా ఎవరు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అనే కలకలం ఆ పార్టీ నాయకుల్లో రేపుతుంది. అయితే ఇటీవలనే మనం చూసాం, అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో ఈ కల్తీ మద్యం దందా బయటపడింది. అలాగే విజయవాడలోని ఇబ్రహీంపట్నంలో కూడా కల్తీ మద్యం తయారు చేశారు. ఆ వ్యవహారం కూడా బయటపడిందని మనం మీడియాలో కూడా చూసాం. అయితే ఈ కల్తీ మద్యం వ్యవహారంలో వైసీపీ నేతను ఎలా అరెస్ట్ చేస్తారు అనేది వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలన ట్వీట్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. దాదాపు ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కల్తీ మద్యం దందా బయటపడింది. ఇందులో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే ఉన్నారని మీడియాలో కూడా రావడం జరిగింది. అదే ప్రచారం జరుగుతుంది. అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి పాత్ర ఉందనే విస్తృతంగా ప్రచారం జరిగింది. అయితే అందులో ప్రధాన నిందితుడైన జనార్దన్ రావును ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన నేను ఈ కల్తీ మద్యం వ్యాపారం చేయడానికి నాకు సహకరించింది జోగి రమేష్ గారు, ఆయన చెప్పారు కాబట్టే నేను ఈ వ్యాపారం ప్రారంభించాను. ఆయన చెప్పడంతోనే లీక్ ఇచ్చి ఈ కల్తీ మద్యాన్ని పట్టించడం జరిగింది. ఇందులో నా పాత్ర ఏమీ లేదు, మొత్తం జోగి రమేష్ చూసుకుంటారని అంటేనే నేను ఈ వ్యాపారాన్ని ప్రారంభించాను, మొత్తం డబ్బులు కూడా ఆయనే పెట్టారు అని ప్రధాన నిందితుడు జనార్దన్ రావు గారు చెప్పడంతో ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వలన ఈరోజు జోగి రమేష్ గారిని ఎక్సైజ్ పోలీస్ అధికారులు అరెస్ట్ చేశారు. అయితే ఇందులో Ysr congress party నాయకుల పాత్ర ఉంటుందా లేదా అంటే ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇలాంటి వ్యవహారాలలో Ysr congress party నాయకులు తల దూర్చాలంటే ఖచ్చితంగా భయపడతారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది Ysr congress party నాయకులను అరెస్ట్ చేస్తుంది. దీంతో వైసీపీ నాయకులు ప్రభుత్వంపై విమర్శలు చేయాలన్నా వెనకాడుతున్నారు. ఇప్పుడు మామూలుగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని పలు జిల్లాలలో పర్యటిస్తూ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. ఇక పేర్ని నాని, అంబటి రాంబాబు ఇలాంటి వారు కొంతమంది మాత్రమే మీడియా ముందుకొచ్చి ప్రభుత్వంపై వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తున్నారు. అంతకుమించి మిగతా Ysr congress party నాయకులు పెద్దగా ప్రభుత్వంపై విమర్శలు చేయడానికి భయపడుతున్నారు. ఎందుకు ఇప్పుడే విమర్శలు చేస్తే ప్రభుత్వం కేసులు పెడుతుంది, జైలుకి వెళ్ళాలి, ఆ కేసులు పెట్టించుకోవాలి అనే ఆలోచనలో వైసీపీ నాయకులు ఉన్నారు కాబట్టి ఎక్కువగా ప్రభుత్వాన్ని వ్యతిరేకించడానికి వెనకాడుతున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల తర్వాత ఈ కల్తీ మద్యం దందా వ్యవహారం బయటకు వచ్చింది. మరి ఇప్పుడు అధికారంలో ఉంది ఎవరు? కూటమి ప్రభుత్వం. మరి ఆ నాయకుల అండదండలు లేకుండా ఎవరైనా ఇలాంటి వ్యాపారం చేయగలరా అనేది Ysr congress party నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ కల్తీ మద్యం వ్యవహారంలో కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేక ప్రచారం జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఈ కల్తీ మద్యం వ్యవహారాన్ని ఎందుకు అరికట్టలేకపోయింది? పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంటెలిజెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? ఇలా పలు రకాల ప్రశ్నలు ప్రజల్లో తలెత్తాయి. దీంతో కొంతవరకు కూటమికి డ్యామేజ్ కలిగింది. కల్తీ మద్యం వ్యవహారం బయటపడిన తర్వాత ప్రజల్లో చాలా రోజుల పాటు చర్చ జరిగింది. అయితే ప్రధాన నిందితుడు జనార్దన్ రావు విదేశాల్లో ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత అధికారులు అరెస్ట్ చేశారు. దాంతో ఆయన కొన్ని విషయాలు చెప్పడంతో విజయవాడలోని ఇబ్రహీంపట్నంలో ఉన్న జోగి రమేష్ ఇంటికి వెళ్ళి అధికారులు అరెస్ట్ చేయడంతో Ysr congress పార్టీలో కలకలం రేపుతుంది. అయితే కక్ష సాధింపుతోనే కూటమి ప్రభుత్వం ఇలాంటి అరెస్టులకు పాల్పడుతుంది. అంటే తాజాగా కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి దేవాలయంకు అధిక సంఖ్యలో భక్తులు వెళ్ళారు. అక్కడ తొక్కిసలాట జరిగి దాదాపు 9 మంది వరకు చనిపోయారు. ఈ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ప్రభుత్వం తప్పిదం వల్లే తొక్కిసలాట జరిగి భక్తులు మృతి చెందారు. సరైన చర్యలు తీసుకోలేదని Ysr congress party నాయకులు ప్రభుత్వంపై విమర్శలు చేశారు. అయితే జరిగిన సంఘటనపై రాష్ట్ర ప్రజల్లో చర్చ జరగకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి కూటమి ప్రభుత్వం ఇప్పుడు జోగి రమేష్ను అరెస్ట్ చేయడం జరిగిందని Ysr congress party నాయకులు అంటున్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది, ఆలోచించాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి జోగి రమేష్ను మొదటి నుంచి టార్గెట్ చేస్తున్నారు. ఆయన్ను అరెస్ట్ చేయాలని చూశారు. కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. ఆయన కొడుకు మాత్రం అరెస్ట్ అయ్యారు అగ్రిగోల్డ్ వ్యవహారంలో. ఈయన్ను ఎలాగైనా అరెస్ట్ చేయాలని కూటమి ప్రభుత్వం ఎదురు చూస్తుంది. ఇంతలో కల్తీ మద్యం వ్యవహారం బయటికి రావడం, ప్రధాన నిందితుడు జనార్దన్ రావు జోగి రమేష్ గారి గురించి చెప్పడంతో కూటమి ప్రభుత్వం జోగి రమేష్ను ఎప్పుడైనా అరెస్ట్ చేస్తుంది అనే ప్రచారం జరిగింది. తాజాగా ఆయన్ను అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే మా నాయకులపై ఆరోపణలు, నిందలు వేస్తూ ఎలా అరెస్ట్ చేస్తారనేది వైసీపీ నాయకులు చెప్తున్నారు. కాకపోతే కూటమికి చెడ్డ పేరు తేవాలని ఉద్దేశంతో జోగి రమేష్ గారు జనార్దన్ రావు గారి చేత ఈ కల్తీ మద్యం వ్యాపారాన్ని చేయిస్తున్నారు, ఆయనే బయట పెట్టారు అనేది కూటమి నాయకులు చెప్తున్నారు. మరి ఇక్కడ తప్పు ఎవరిది? జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం కరెక్టా కాదా అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే వైసీపీ నాయకులు ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడతారా అంటే అది సాధ్యం కాదు. ఆ విషయం ప్రభుత్వ పెద్దలకు కూడా తెలుసు. కాకపోతే ఇక్కడ వైసీపీ నేత అయిన జోగి రమేష్ గారిని ప్రభుత్వ పెద్దలు అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఏదో ఒక కేసులో అరెస్ట్ చేయాలనుకున్నారు. కల్తీ మద్యం వ్యవహారంలో ఆయన పేరు బయటకు వచ్చింది కాబట్టి, ప్రచారం జరిగింది కాబట్టి ఆయన్ను అరెస్ట్ చేశారు. ఇప్పుడు దీనివలన వైసీపీకి నష్టమా లేదా కూటమికి నష్టం కలుగుతుందంటే ఇదంతా కోర్టులో తెలుస్తుంది. అంటే దానికి సంబంధించిన ఆధారాలు సంబంధించిన అధికారులు కోర్టులో అప్పచెప్పాలి. నిజంగా ఇందులో వైసీపీ నేత జోగి రమేష్ గారి పాత్ర ఉందని విచారణ చేస్తున్న అధికారులు కోర్టులో రుజువు నిరూపించాలి, లేదంటే కేసు నిలబడదు. అయితే ఇప్పటికి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాక్ అని చెప్పవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండగా కల్తీ మద్యం వ్యవహారంలో Ysr congress party నాయకులు పాత్ర వహించడం అంత ఈజీ కాదన్నది పలువురు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. మరి ఈ కేసు రాబోయే రోజుల్లో ఎటువైపు తిరుగుతుందో వేచి చూడాలి.